హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్. మీరు కనుక చూసుకున్నట్లయితే పూతలో ఒకసారి గమనించండి. పూతలో తామర పురుగులు, అలాగే మనకి తామర పురుగుల పిల్లలు వచ్చేసి దాదాపు ఒక పది నుంచి పదిహేను మనకు తిరుగుతున్నటువంటి సిచ్యువేషను. ఇప్పుడు వచ్చేసి మనము డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఉన్నాము. ఈ టైంలో ఇప్పుడు వస్తున్నటువంటి మబ్బులకి ఇది ఉధృతిని ఇంకా పెంచుకొని మన మిరప పంటని దాదాపు కొనలు మార్చేయడం, దాంతోపాటు ఆకు కింది భాగంలో గీకేయడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. మేజర్గా ఈ తామర పురుగు అనేది ఈ టైంలో ఇప్పటి నుంచి సంక్రాంతి వరకు చాలా ఉధృతిగా దాడి చేస్తూ ఉంటుంది మిరప పంటలో. ఇలాంటి కండిషన్స్లో మనము ఈ తామర పురుగుని కంట్రోల్లో పెట్టుకోవాలి, దాంతోపాటు ఎర్రనల్లిని కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పేసి మనము ఈ టైంలో మనము ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. చాలామంది రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ నాకు రివ్యూస్ ఇస్తూ ఉన్నారు. సో నడిగడ్డ అని చెప్పేసి మార్కాపురం పక్కన నారాయణ రెడ్డి గారు రైతు ఇప్పుడే ఫోన్ చేశారు నాకు, అన్న స్ప్రే చేసి నాలుగు రోజులు అవుతా ఉంది, నల్లి నల్ల తామర దాదాపు కంట్రోల్ అయిపోయిందన్న అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫోన్ చేశాడు. అలాగే చాలా ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తూ ఉంది, పూత వస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ముదురు క్లీన్ అవుతా ఉందన్న, మూడో రోజు నాలుగో రోజే కదా, ఇంకో మూడు రోజులు అయితే చాలా చక్కగా క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అలాగే రాయదుర్గం నుంచి పెద్దారెడ్డి అనే రైతు ఫోన్ చేశాడు, పక్కన విలేజ్ అంట. తను అమ్మ అగ్రో ఏజెన్సీస్ బళ్ళారి నుంచి తీసుకెళ్లి స్ప్రే చేసుకున్నానన్న, చాలా ఎక్సలెంట్ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. సో ఖచ్చితంగా నేను కూడా ఇప్పుడు స్ప్రే చేయాలని చెప్పేసి ఈ డోస్ వచ్చేసి మనము ఇగో నల్లి నల్ల తామర కనపడుతున్నటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ మన మిరప పంట ఇలా ఉంది. సో దీనికి గాను మనం ఇప్పుడు ఈ డోస్ వచ్చేసి ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ ట్రాజెంటా వచ్చేసి మనకు మేజర్గా దేనికి దేనికి పనిచేస్తూ ఉందనంటే పూతలో ఉండేటువంటి బ్లాక్ త్రిప్స్ ఏదైతే ఉన్నాయో నల్ల తామర పురుగులు, దానితో పాటు కొనలు మార్చేటువంటి ఎర్రనల్లి, అలాగే పై ముడత కింది ముడత ఏదైతే బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి వలన వచ్చేటువంటి కొనలు మార్చేటువంటి ఏదైతే కొనలు మారుతూ ఉంటాయో వాటిని క్లీన్ చేస్తూ ఉంటుంది. అలాగే చాలా చక్కటి గ్రోత్ను తీసుకొస్తూ ఉంటుంది. ఆ వచ్చిన గ్రోత్ మీద చాలా చక్కటి పూత వస్తూ ఉంటుంది. ఆ పూత కాస్త కాపుగా మారుతూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మనము ఈ టైంలో ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంది, బ్లాక్ త్రిప్స్ కానీ ఎర్రనల్లి కానీ ఎంతవరకు కంట్రోల్ అయినాయి అనేది ఖచ్చితంగా నేను ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటానండి. నెక్స్ట్ నేను ఫీల్డ్కి వెళ్ళడం జరుగుతూ ఉంది, కోడుమూరు, అలాగే ఆదోని, ఆ తర్వాత బళ్ళారి వెళ్తూ ఉన్నాను. నెక్స్ట్ సత్తెనపల్లి, ఆ తర్వాత మార్కాపురము, ఆ తర్వాత వినుకొండ వెళ్తూ ఉన్నాము. ఈ సో ఈ December first week second week ఖచ్చితంగా ఈ ఏరియాస్ కవర్ చేసి ఖచ్చితంగా దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, రైతులు స్ప్రే చేసిన వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఎలా ఉన్నాయని ఖచ్చితంగా మీకు కళ్ళకు అద్దినట్టు చూపిస్తానండి. ఎందుకంటే చాలా చక్కటి పాజిటివ్ రివ్యూస్ వస్తూ ఉన్నాయి కనుక ఇలాంటి చాలా చక్కటి మందు ఖచ్చితంగా ప్రతి రైతు స్ప్రే చేసుకోవాలి. ఈ బ్లాక్ త్రిప్స్ని ఎర్రనల్ని కంట్రోల్లో చేసుకొని ఈ డిసెంబర్ నెలలోనే మనకి కాప్ సెట్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మీరు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కొక్క చెట్టుకి ఒక కేజీ దాకా కాయ సెట్ అయినటువంటి సిచ్యువేషను. అలాగే పైన గ్రోత్ అనేది కొంచెం మందగిచ్చింది. ఇంత కాయపడ్డ తర్వాత ఖచ్చితంగా గ్రోతింగ్ అనేది మందగిచ్చే సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అందుకోసం అని